పాస్టర్లకి ఒక్కొక్కళ్ళకి 5,000 రూపాయల జీతం ఇవ్వాలన్నటువంటిది.
హాయ్, వాలంటీర్లకి 5,000 ఇవ్వటం చేతకాదు అని చెప్పి పాస్టర్లకు 5,000 ఆంధ్ర ప్రభుత్వం ఇస్తుందా? ఈ మాట journalist Sai చెబుతున్నప్పుడు మరి ఎలా నమ్మాలి, ఎలా ఈ విషయం తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఈ వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. మరి ప్రాముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సేవ చేస్తున్నటువంటి సేవకులందరి యొక్క కౌంట్ కూడా తెలియజేయబడింది. అంటే ఎంతమంది పాస్టర్లకు ప్రతి నెల 5,000 రూపాయల వేతనమును ఇస్తుంది ఆంధ్ర సర్కార్ అంటూ మరి ఈ విషయాన్ని వార్తను తీసుకొచ్చారు journalist Sai గారు. చూద్దాం ఒకసారి ఆ విషయాలన్నీ కూడా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో 8,427 మంది పాస్టర్లను కౌంట్ చేసింది. ఈ 8,427 మంది పాస్టర్స్కి ప్రతి నెల 5,000 చొప్పున, అంటే ఈ నెల నుండి స్టార్ట్ కాదు కానీ వెళ్ళినటువంటి మరి 2024 నుండి కౌంట్ చేస్తూ 10 మాసాలు అంటే 10 నెలల్లో జీతాన్ని లేకుంటే వేతనాన్ని ఇస్తుందన్నట్టుగా ఏపీ సర్కార్ మరి తెలియజేయటం జరిగింది. దానికి మరి 12,28,00,000 రూపాయలను కూడా విడుదల చేసిందంటూ ఈ వార్తను తీసుకురావడం జరిగింది. కాబట్టి మరి ఆ విషయం గురించి ఒకసారి సాయి గారు మాట్లాడుతున్నారు, journalist Sai గారు. కాబట్టి ఒకసారి అక్కడికి వెళ్ళొద్దాం.
ఆంధ్రాలో పాస్టర్లకి ఒక్కొక్కళ్ళకి 5,000 రూపాయల జీతం ఇవ్వాలన్నటువంటిది ప్రభుత్వం నిర్ణయించింది. పాస్టర్లు ప్రభుత్వ ఉద్యోగులు అంటే కాదు, కానీ వాలంటీర్లకి 5,000 ఇవ్వాలంటే అనవసరంగా వృధా అన్నటువంటిది భావించినటువంటి ప్రభుత్వం పాస్టర్లకు మాత్రం 5,000 ఇవ్వడం కరెక్ట్ అని భావించింది. రాష్ట్ర వ్యాప్తంగా 8,427 మంది పాస్టర్లకి నెలకు 5,000 రూపాయలు చొప్పున ఇవ్వబోతున్నారు. అందులో భాగంగా క్రైస్తవ పాస్టర్ల గౌరవ వేతనాల చెల్లింపుకు సంబంధించి 12,82,00,000 రూపాయలు విడుదల చేసింది. ఈ మేరకు గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. గతేడాది మే నెల నుంచి పాస్టర్లకు గౌరవ వేతనం చెల్లించబోతున్నారు. అంటే ఇప్పుడు ఆ మే నుంచి ఇప్పటిదాకా దాదాపు 10 నెలలకి 15 50,000 రూపాయలు డబ్బులు వేస్తారనమాట. ఇది ఎందుకే పాస్టర్ల డబ్బులు రాష్ట్ర ప్రభుత్వపు బడ్జెట్లో నుంచి డబ్బులు ఇస్తారు. అసలు విశేషం ఏంటంటే వెంటనే సహజంగా వస్తుంది, ఏం అర్చకులకు జీతాలు ఇవ్వట్లేదా అని నిలదీసేవాళ్ళు విమర్శించేవాళ్ళు కూడా ఉంటారు. పాపం వాళ్ళకి తెలియాల్సిన అంశం ఏంటంటే అర్చకుల జీతాలు రాష్ట్ర ప్రభుత్వం 5 పైసలు కూడా ఇవ్వదు, ఆలయాల నిర్వహణకు కూడా 5 పైసలు కూడా ఇవ్వదు. అన్ని ఆలయాలలో భక్తులు వేసేటటువంటి భక్తులు బయట.
రైట్, చూసారు కదా, journalist Sai గారు కూడా ఈ విషయాన్ని ప్రత్యేకంగా అందరికీ కూడా తెలియజేస్తున్నారు. అయితే నాకున్నటువంటి చిన్న డౌట్ ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మరి 8,427 మంది దైవ సేవకులు నిజంగా తీసుకుంటున్నారా ఈ వేతనాన్ని? అయితే మీరు కింద కామెంట్ చేయండి. నేను తీసుకున్నాను అన్నవారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. సో కేవలం తెలుసుకోవటానికి మాత్రమే, అర్థమవుతుందా? సో కాబట్టి ఈ సమయంలో ఈ విషయాన్ని మీ అందరి దగ్గరకు తీసుకురావటం జరుగుతుంది. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని మళ్ళీ లేకుంటే ఒక సత్యాన్ని ఇక్కడ తెలియజేయటానికి journalist Sai గారు మరొక ప్రయత్నం చేశారు. ఏంటి విషయం అంటే, ముల్లాలకు అలాగనే క్రైస్తవ పాస్టర్స్కు మరి వేతనం ఇస్తుంది, బాగానే ఉంది. అయితే మరి పాస్టర్లు ఏమన్నా గవర్నమెంట్ ఉద్యోగస్తులా? కాదు కదా, వారికి ఎందుకు ఇస్తున్నారు అనే ఒక ప్రశ్నను లేవనెత్తుతూ వారికి ఇచ్చే ఫండు అంటే ఈ పాస్టర్స్కి ఇచ్చే ఫండు ఎక్కడి నుండి వస్తుందో తెలుసా అని చెప్పేసి మరి ఒక విషయాన్ని కూడా తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో నుండే దీన్ని తీస్తున్నారని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే మాట్లాడుతున్నప్పుడు ఒకవేళ ఈ వీడియోని చూస్తున్న వారు కానీ చుట్టుపక్కల ఉన్న వారు కానీ ఒక డౌట్స్ ఏంటంటే, మరి పూజారులకు కూడా ఇస్తున్నారు కదండి, మరి పాస్టర్స్కి ఇస్తే తప్పే ఉందని అంటారని చెప్పేసి అక్కడ ఒక విషయాన్ని తీసుకొచ్చారు. ఏంటి ఆ విషయం అంటే ఒకసారి ఈ వీడియో చూద్దాం.
తీసేవాళ్ళు, విమర్శించేవాళ్ళు కూడా ఉంటారు. పాపం వాళ్ళకి తెలియాల్సిన అంశం ఏంటంటే, అర్చకుల జీతాలు రాష్ట్ర ప్రభుత్వం 5 పైసలు కూడా ఇవ్వదు, ఆలయాల నిర్వహణకు కూడా 5 పైసలు కూడా ఇవ్వదు. అన్ని ఆలయాలలో భక్తులు వేసేటటువంటి, భక్తులు బయట పన్నులు కడతాడు, మిగతాదంతా చేస్తూనే ఉంటాడు. గుడికి వచ్చి వేసేటటువంటి హుండీలో వేసే డబ్బులు కావచ్చు, విరాళాల రూపంలో ఇచ్చే డబ్బులు కావచ్చు, ఆ డబ్బులని మొత్తం కలిపి ఎక్కడికక్కడ అకౌంట్లో డిపాజిట్ చేస్తే అందులో నుంచి 20% కామన్ గుడ్ ఫండ్ అనేటటువంటిది ఒక సిస్టమ్ పెట్టి అందులోకి ఆ డబ్బులు తీసుకొచ్చి ఆ డబ్బులే చిన్న చిన్న ఆలయాలకి ఇస్తున్నారు. అలాగే ఈ పెద్ద ఆలయాల్లో డబ్బులు ఆ పెద్ద ఆలయాల్లో ఉన్న అర్చకులకు ఇస్తున్నారు. అంటే భక్తుడు వేసినటువంటి విరాళాల డబ్బులే అక్కడ ఇస్తున్నారు హిందూ ఆలయాలకు మాత్రం. బట్ పాస్టర్లకు కానీ మౌజంలకు కావచ్చు, మౌలానాలకు కావచ్చు, వాళ్ళకి ఇచ్చేది మాత్రం ప్రభుత్వపు బడ్జెట్లో నుంచి ఇవ్వడం. ఇది సెక్యులరిజమా అంటే సెక్యులరిజమే. ఇప్పుడు ఉన్నది కూటమి ప్రభుత్వం అయినా సరే లీడ్ చేసే తెలుగుదేశం అలాగే ఇస్తుంది. అలాగని మిగతా రాష్ట్రాలు.
రైట్, చూసారు కదా ఈ వీడియో ప్రకారంగా మరి అర్చకులకు మాత్రం హుండీలో వేయబడుతున్నటువంటి ప్రజాధనం అంటే కానుక రూపంలో వేస్తున్నటువంటి ప్రజాధనాన్ని అందులో నుండి మరి బ్యాంకులో డిపాజిట్ చేసిన తర్వాత 20% తీసుకొని దాంట్లో ఉన్నటువంటి 20% వచ్చినటువంటి బడ్జెట్లో నుండి 20% తీసుకొని మరి ఇక్కడ అర్చకులకి ఇవ్వటం జరుగుతూ ఉంది. దాన్ని ఏమంటుందంటే కామన్ గుడ్ ఫండ్ అని అంటుంది. కాబట్టి అది అర్చకులకు ఇస్తున్నారే తప్ప మరి పాస్టర్స్ కానీ లేకుంటే ఈ ముల్లాలకు కానీ ఇస్తున్నటువంటి ఫండ్ మాత్రము రాష్ట్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్లో నుండి ఇస్తుందని చెప్పేసి కూడా మరి సాయి గారు చెప్పారు. కాబట్టి ఈ వీడియోని వీక్షిస్తున్న మరి మీ అందరికీ కూడా నేను శుభాలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా నాకెంతో ఇష్టమైనటువంటి journalist Sai గారు అంటే విషయాన్ని తీసుకొస్తారు ఖచ్చితంగా, కాబట్టి నాకు చాలా ఇష్టం. కాబట్టి మీరు కూడా ఒకవేళ ఈ వీడియోని చూస్తే శాలరీ తీసుకున్నటువంటి వారు 10 నెలలు ఇచ్చారా, లేకుంటే 2 నెలలు ఇచ్చారా, 3 నెలలు ఇచ్చారా, అసలు ఎంత ఇచ్చారు, లేదా అసలు ఇవ్వలేదా, ఈ న్యూస్ ఫేకా అనే విషయం కూడా నాకు తెలియాలి. కాబట్టి నేను కొంతమంది పాస్టర్స్ కూడా కాల్స్ చేస్తాను. రేపు చర్చి ఫినిష్ అయిన తర్వాత కొంతమంది కాల్స్ తీసుకొని వాళ్ళని అడుగుతాను నేను, అసలు యాక్చువల్గా ఇది నిజంగా జరుగుతూ ఉందా, ఇస్తున్నారా లేదని కూడా తెలుసుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ సమయంలో మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దైవ సేవకులు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, లేదా నా నంబర్ ఉంటుంది ఇక్కడ, నంబర్ చెబుతున్నాను, అలాగే నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసింది. లేదంటే ఒకవేళ ఫోన్ కనుక మీకు కలవకపోతే వాట్సాప్ కాబట్టి మీ పేరు మీ అడ్రస్ అక్కడ మెన్షన్ చేయండి. ఇది నిజమా అబద్ధమా అనే విషయాన్ని కూడా మరి బయటకు తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఎప్పటివరకు వీడియోని వీక్షిస్తున్న మరి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో శుభాలు కలుగును గాక. అలాగనే మరి journalist Sai గారికి శుభాలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా ఈ వీడియోని వీక్షించిన మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో చిన్న విషయం ఏంటంటే సోల్మన్ ఫౌండేషన్ ద్వారా అనేక ప్రాంతాల్లో మరి పరిచర్య జరుగుతూ ఉంది. అలాగనే వరంగల్ మహాపట్టణంలో కూడా జరుగుతూ ఉంది. ఏంటి విషయం అంటే బీదలైనటువంటి వారందరికీ కూడా గ్రాస్ అంటే 1 వీక్ వరకు వారికి సంబంధించినటువంటి బియ్యము, పప్పులు, నూనెలన్నీ కూడా మరి ఇస్తూ ఉన్నాం. కొంతమంది ఫొటోస్ని నేను ఇక్కడ మీ కొరకు వేస్తున్నాను, దయచేసి చూడండి. అంతేకాకుండా సహకరించండి, ప్రార్థించండి. ఇలాంటి వారి కొరకు నేను కూడా సపోర్ట్ చేస్తాను అను బ్రదర్ అనుకున్న వారు ఎవరైనా ఉంటే మరి మీ మొబైల్ నెంబర్ని నాకు వాట్సాప్ ద్వారా తెలియచేయండి. అంతేకాకుండా వీలుగా ఉంటే కాల్ చేయండి, నాతో మాట్లాడండి. కాబట్టి ఈ సమయంలో కొన్ని ఇమేజెస్ చూద్దాం. Praise lord. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ వందనాలు. మరి ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, తన పెరాసిస్తో చాలా బాధపడుతూ మంచంలో పడి ఉన్నాడు. ఎన్ని రోజులైందో తెలియదు కానీ మనం ఈ రోజు చూద్దాం. సో ఇక్కడ దైవ సేవకులు కూడా ఉన్నారు, మనతో కలిసి వస్తారు. తాత కొంచెం మీరు తాత కొంచెం మీరు వెళ్తారు మీరు బయట.
ఈయన చూడండి, పెద్ద మనిషిని చూడండి, పెరాసిస్తో మంచంలో పడిపోయాడు. కనీసం బట్టలు కూడా సరిగ్గా లేవు. ఇది దారుణమైనటువంటి స్థితి ఫ్రెండ్స్. సో ఈయనకి కొంత సపోర్ట్ చేయాలి. ఈ వారంలో మనం ఈయనకే ఈ వారంలో సపోర్ట్ చేయబోతున్నాం. కాబట్టి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అంతేకాకుండా ఈ ప్రాంతంలో దైవ సేవకులు కూడా ఉన్నారు. సేవకులు కూడా ఈ స్థలానికి రావడం జరిగింది. కాబట్టి ఒకసారి పెద్ద మనిషిని కూడా చూద్దాం. చూసి మా వారంలో మనం సపోర్ట్ చేయబోతున్నాం. ఎల్లుండి సండే రోజున వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం. Okay, may God bless you. అలాగనే ఒక వీడియో కూడా చూడటానికి ప్రయత్నం చేద్దాం. తీసాం. Welcome. Okay, వెళ్దాం. అమ్మ మెల్లగా రాళ్ళు ఉన్నట్టుంది.
అవును సార్.
ఓకే ఓకే. ఓ వెనక ఇంకా గుడిసి ఉందా?
నేను ఉంటా అయ్యా ఇంట్లో.
నువ్వు ఒక్కదానే ఉంటావా అమ్మా?
ఒక్కదాన్నే ఉంటా, ఇళ్ళలో పని చేసుకొని బతుకుతాయ్యా.
ఏం పేరు నీ పేరు?
రాజేశ్వరి.
రాజేశ్వరి. భర్త ఉండా?
లేడు లేడు.
పిల్లలు?
పిల్లలు ఇద్దరు కొడుకులు అయితే ఒక కొడుకు పోయిండు, ఒక కొడుకు ఉన్నాడు.
ఏడుంటాడా కొడుకు? ఏడుంటాడు?
ముంగట ఉంటాడు, ఆటో నడుపుకుంటాడు.
పని చేసుకుంటాడా? ఆటో నడుపుకుంటాడు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయన ఇంట్లో పని చేస్తా సార్.
నువ్వేం పని చేస్తావు అమ్మా? ఇళ్ళల్లో పని చేస్తావా? ఓకే, సంతోషం. అయితే సాల్మన్ ఫౌండేషన్ తరపున మనకు వారం రోజులు సరిపోయే, ఒక్క వ్యక్తికి సరిపోయేటి బియ్యము, పప్పులు, నూనెలన్నీ కూడా ఇస్తున్నాము. మీరు ఫౌండేషన్ ఆదివారం వచ్చేస్తే మీకు ఇస్తాం. సరేనా?
సరే అయ్యా, సంతోషం అయ్యా.
సంతోషమేనా? ఓకే అమ్మా, ఓకే. రైట్, చూసారు కదా. సో మీ అందరికీ కూడా శుభాలు తెలియజేసుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ, మరి ప్రాముఖ్యంగా ఈ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కుల మత జాతి భేదం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ సహాయాన్ని అందించాలని ప్రారంభించాం మార్చి 7వ తారీఖు రోజున. సో ఇది అంచెలంచెలుగా అనేక మంది హృదయాల్లోకి, అనేక మంది కుటుంబాల్లోకి వెళ్తూ ఉంది. అందరికీ అలా సపోర్ట్ చేస్తుంది ఈ ఫౌండేషన్. కాబట్టి ఈ ఫౌండేషన్ కొరకు కూడా ప్రార్థించండి, నా కొరకు కూడా ప్రార్థించండి, సంఘం కొరకు ప్రార్థించండి. మీ అందరికీ కూడా మే గాడ్ బ్లెస్ you. అందరికీ కూడా శుభాలు కలుగునుగాక. ఆమేన్.